తెలంగాణ రాష్ట్ర అగ్నిమాపక శాఖ అత్యవసర సహాయ చర్యల్లో నూతన శకానికి నాంది పలికింది. రాష్ట్ర అగ్నిమాపక ప్రధాన కార్యాలయంలో అత్యాధునిక కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఆధునిక సాంకేతికతలతో కూడిన కమాండ్ కంట్రోల్ సెంటర్ విపత్కర పరిస్థితుల్లో ప్రాణ, ఆస్తి నష్టాలను తగ్గించడంలో కీలక పాత్ర పోషించనుంది. ఆ నూతన కేంద్రం కేవలం ఒక భవనం కాదు, అత్యాధునిక video wall system, video wall controller, computer aided dispatch system వంటి అత్యాధునిక సాధనాలతో కూడిన ఒక సమగ్ర వ్యవస్థ. అలాంటి కమాండ్ కంట్రోల్ సెంట్రల్ ప్రత్యేకతలు, దాని ద్వారా అందే సేవలు తదితర అంశాలు తెలుసుకునేలా అగ్నిమాపక శాఖ అధికారులతో ప్రత్యేక ముఖాముఖి.
తెలంగాణ అగ్నిమాపక కార్యాలయంలో నూతనంగా ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ సెంటర్ అందుబాటులోకి రావడం జరిగింది. రాష్ట్రంలో ఎక్కడ విపత్తు జరిగినా, ఎక్కడ ప్రమాదం జరిగినా ఇక్కడ నుంచి పర్యవేక్షిస్తూ తర్వాత సహాయక చర్యలు చేపట్టడానికి ఆ చర్యలు తీసుకోనున్నారు. అయితే అసలు లోపల ఎలాంటి పనితీరు ఉంటుంది, ఇక్కడ ఎవరెవరు పనిచేస్తారనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం గచ్చిబౌలిలోని ఫైర్ ప్రధాన కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ ఉన్నాము. అసలు ఈ పనితీరు ఏ విధంగా ఉంటుంది, ఆ పని ఇక్కడ నుంచి ఎలాంటి సమీక్షించి తర్వాత ఇక్కడ నుంచి ఎలాంటి చర్యలు తీసుకోబోతారో మనతో మాట్లాడడానికి ఫైర్ డైరెక్టర్ నారాయణరావు గారు ఉన్నారు. వారిని మరియు తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఆధునిక టెక్నాలజీతో కూడా ఈ ఫైర్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఇక్కడ పనితీరు ఏ విధంగా ఉంటుంది సార్?
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ అగ్ని ప్రమాదం జరిగినప్పుడు లేదా ఇంకే సంఘటన ఎమర్జెన్సీ సిచ్యువేషన్ కానీ డిసాస్టర్ కానీ జరిగినప్పుడు వన్ జీరో వన్ కాల్ చేయగానే ఇక్కడ కాల్ ల్యాండ్ అవుద్ది. అయిన ప్లేస్ బట్టి ఆ నియరెస్ట్ ఫైర్ స్టేషన్ ఇక్కడ నుంచి ఇన్ఫార్మ్ చేయడం జరుగుద్ది. అక్కడ నుంచి వెహికల్ మా సిబ్బంది వెళ్తారు. అలాగే ఆ ఆ ఇన్సిడెంట్ ఎలా ఎంత మ్యాగ్నిట్యూడ్ ఉంది, పెద్ద ఫైర్ యాక్సిడెంట్ అయితే పక్క ఫైర్ స్టేషన్ నుంచి కూడా ఫైర్ ఇంజిన్స్ పంపిస్తాం. అదే బిల్డింగ్ కొలాప్స్ అలా ఉంటే రెస్క్యూ టీమ్స్ పంపిస్తాం. ఆ వెహికల్స్ కూడా ప్రతి ఫైర్ వెహికల్ కూడా మా కైటై ద్వారా ట్రాక్ చేసుకుంటాం. ఈ స్క్రీన్లో మీకు అంతా కనిపిస్తుంది. సో మేము వెహికల్ ఇక్కడ టర్న్అవుట్ ఇచ్చిన తర్వాత ఆ వెహికల్ ఎంత ఎక్కడ ఎక్కడికి వెళ్ళింది, ఎంత టైంలోకి వెళ్ళింది, ఫైర్ స్పాట్కి ఎంత టైంలో రీచ్ అయింది అంతా కూడా ట్రాక్ చేసుకుంటూ ఉంటాం. ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ ఉంటాం. అలాగే నియర్ బై వెహికల్స్ ఇంకేమున్నాయి, మోస్ట్ ఎఫెక్టివ్ రెస్పాన్స్ ఎలా ఉంటుంది, ఈ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెహికల్స్ ఉంటాయి. ఫైర్ ఇంజిన్ ఫైర్ టెండర్స్ కూడా కొన్ని వాటర్ ఉంటాయి, కొన్ని వాటర్ ప్లస్ ఫోమ్ ఉంటాయి, కొన్ని డీసీపీ టెండర్ ఉంటాయి. అదే బహుళంతస్తు బిల్డింగ్ అయితే రీచ్ అవ్వడం గ్రౌండ్ టు స్కై లిఫ్ట్ అని ల్యాడర్తో ఎన్ని వెహికల్స్ ఉంటాయి. ఇవన్నీ different types of vehicles. City work అయితే డిఫరెంట్ ఛాలెంజెస్ ఉంటాయి. వాటన్నిటికీ different resources, different vehicles, different equipment, man power అంతా మొబిలైజ్ చేయడం జరుగుద్ది.
అంటే తెలంగాణలోనే మొదటిసారిగా రోబోటిక్ సంబంధించి కూడా ఉపయోగిస్తున్నారు తెలుస్తుంది. అంటే అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఎక్కువగా మంటలు తీవ్రత ఉన్నప్పుడు రోబోలను పంపించి అక్కడ ప్రమాదాన్ని కూడా పూర్తి స్థాయిలో తీస్తున్నారు. అంటే రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీటిని విస్తరించే అవకాశాలు ఏమున్నాయంటారా?
See, best first most vulnerable ఏంటంటే సిటీలో కానీ ఇండస్ట్రియల్ ఏరియాలో కానీ పెద్ద పెద్ద ఫైర్ యాక్సిడెంట్స్ జరుగుతాయి. సో మనం ఉన్న వనరులో మోస్ట్ ప్రయారిటీ వాటికి ఫస్ట్ ఇస్తున్నాం. రోబోస్ ఎక్కడ వాడతామంటే మా ఫైర్ మ్యాన్ వెళ్ళి ఎక్కువసేపు ఆ వేడిలోను ఆ డేంజరస్ కండిషన్స్లో అక్కడే నిలబడి చేయడం కష్టం కాబట్టి రోబో ఆపరేట్ చేసి అక్కడ పంపిస్తాం. కొంత కూల్ అయిన తర్వాత మళ్ళీ మా ఫైర్ మ్యాన్ లోపలికి వెళ్ళాల్సిందే, కానీ ఫస్ట్ వెళ్ళటానికి ముందు రోబో పంపిస్తున్నాం. సో ఈ మోస్ట్ పెద్ద డేంజర్లు జరిగే చోట ఎక్కడ ఎక్స్ప్లోషన్ జరగవచ్చు, లేదా ఫైర్ కంట్రోల్ చేయడం చాలా కష్టం, మనుషుల లైఫ్సే డేంజర్ అవ్వచ్చు, మా ఫైర్ మ్యాన్ లైఫ్ కూడా డేంజర్, అలాంటి చోట మేము రోబోస్ వాడుతున్నాం. సో ఈ టెక్నాలజీ మెల్లిమెల్లిగా విస్తరిస్తాం. బట్ ఇప్పుడు ఎక్కడ అవసరమో most critical areas, most vulnerable areas, ఎక్కడ డేంజర్ ఎక్కువ ఉందో అక్కడ వాడుతున్నాం ఇవన్నీ.
ఇది మొత్తం మీద అసలు కమాండ్ కంట్రోల్లో ఎలాంటి పనితీరు పనిచేస్తుందో డైరెక్టర్ నారాయణ గారు చెప్పారు. కానీ ఈటీ టెక్నాలజీ సంబంధించి ఇక్కడ నుంచి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అంటే ఎప్పుడు మొదటగా కాల్ రావడం జరుగుతుంది, తర్వాత ఇక్కడ నుంచి వివిధ విభాగాలకు కానీ వివిధ శాఖలకు సంబంధించి కూడా సమన్వయంతో కూడా ఏ విధంగా జరగబోతుందో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కమాండ్ కంట్రోల్లో మొదటగా ఫైర్ స్టేషన్కి సంబంధించి కూడా కాల్ ఏ విధంగా వస్తుంది, ఇక్కడ నుంచి మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న ఫైర్ స్టేషన్లకు ఏ విధంగా సమాచారం ఇస్తారనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం డిఎఫ్ఓ గారు ఉన్నారు, వారిని అడిగి మరో తెలుసుకుందాం. సార్, ఇక్కడ మొదటగా అంటే ఇక్కడ కాల్కి రావడం, ఎమర్జెన్సీ ఏదైనా అగ్ని ప్రమాదం జరిగిందంటే ఖచ్చితంగా వన్ జీరో వన్కి ఫోన్ వస్తుంది. అంటే ఫోన్ వచ్చినప్పటి నుంచి ఇక్కడ నుంచి చేపట్టే చర్యలు ఏ విధంగా ఉండబోతుంది?
మనకి ఇది తెలంగాణ మొత్తానికి సెంట్రలైజ్డ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ అండి. సో ఏదన్నా తెలంగాణ వ్యాప్తంగా ఏ ప్రమాదం జరిగినా కానీ వన్ జీరో వన్కి డయల్ చేయాలి. వన్ జీరో వన్కి డయల్ చేసిన వెంటనే మా దగ్గర టెన్ సపరేట్ లైన్స్ ఉన్నాయి. సో మీరు తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడి నుంచి కాల్ చేసినా కానీ మాకు ఇక్కడే ల్యాండ్ అవుతుంది కంప్లైంట్ అనేది. సో ఇక్కడ మా కాల్ రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. మా పదహారు మంది సుశిక్షితులైన ఫైర్మెన్ ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేస్తూనే ఉంటారు. వాళ్ళ మీద పర్యవేక్షణ కోసం ఒక ఎస్ఎఫ్ఓ ఆఫీసర్ ఉంటారు, ఆయన మీద ఒక ఏడిఎఫ్ఓ డిఎఫ్ఓ స్థాయి అధికారి ఉంటాడు. పర్యవేక్షణలో ఈ కంట్రోల్ రూమ్ నడుస్తూ ఉంటుంది. ఒక్కసారి కంప్లైంట్ ఇక్కడ ల్యాండ్ అయిన తర్వాత మేము కైటై అని ఒక అప్లికేషన్ ఉందండి. ఆ అప్లికేషన్లో మేము అడ్రస్ ఎంటర్ చేయడం జరుగుతుంది. ఆ కాలర్ కాల్ చేసిన వెంటనే ఆ సంబంధిత కాలర్ యొక్క అడ్రస్ మేము అందులో ఎంటర్ చేస్తాం. ఎంటర్ చేసిన వెంటనే ఆ సంబంధిత ప్లేస్ నుంచి నియర్ బై ఫైర్ స్టేషన్ ఎంత దూరంలో ఉంది, ఎన్ని ఉన్నాయి, అది ఖాళీగా ఉందా లేదా ఎంగేజ్ అయి ఉందా, మాకు అక్కడికి వెళ్ళడానికి ఎంత సమయం పడుతుంది, ఇవన్నీ ఆటోమేటిక్గా కంప్యూటర్లోనే చూపించడం జరుగుతుందండి. సో నియరెస్ట్ స్టేషన్ ఏది అని మేము ఐడెంటిఫై చేసి ఆటోమేటిక్గా ఆ స్టేషన్కి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. సో ఈ ఈ పద్ధతి ద్వారా మేము మాన్యువల్గా ఎంత దూరం ఉంది, ఎంతసేపు పడుతుంది అని చెక్ చేసే ఆ సమయాన్ని మేము తగ్గించి మా రెస్పాన్స్ టైం అనేది ఎఫిషియెంట్గా పెంచుకోగలిగాం. సో మేము త్వరగా వెళ్ళి ఆ ఏదైతే ప్రమాదం ఉందో దాన్ని నివారించడానికి ఇది హెల్ప్ అవుతుంది.
అంటే అగ్ని ప్రమాదం జరిగినప్పుడైతే వెహికల్స్ దగ్గర ఉన్నప్పుడు, కానీ విపత్తులకు సంబంధించి కూడా అంటే వరదలు వచ్చినప్పుడు కానీ, తర్వాత ఏదైనా చెట్లు కూలిపోవడం కానీ, రోడ్లు బ్లాక్ అవడం కానీ, అలాంటి సమయంలో అగ్నిమాపక శాఖ ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశాలు ఉంటుంది?
సో మేము ఇప్పుడు ఇది ఏదైతే ఈరోజు మేము టెక్నాలజికల్ ఇన్నోవేషన్ స్టార్ట్ చేసామో ఈరోజు దాంట్లో ఈ పదహారు స్క్రీన్లు ఉన్నాయి. దీంట్లో మేము ఏం చేస్తూ ఉంటామంటే ఒక ఎనిమిది స్క్రీన్లు డెడికేటెడ్గా మేము వెదర్ అలర్ట్స్ చూడడం కోసమే పెట్టుకున్నామండి. అందులో ఇప్పుడు మీరు చూస్తుంది సచేత అప్లికేషన్ అండి. ఇందులో మన తెలంగాణ మొత్తం మార్క్ చేసుకొని ఇందులో విండ్స్ ఎక్కువ వచ్చినప్పుడు కానీ, లేకపోతే థండర్ స్టార్మ్స్ వచ్చే అవకాశం ఉన్నా కానీ, లేదా వర్షం పడే సూచనలు ఉన్నా కానీ మనకు టూ టు త్రీ అవర్స్ ముందు మినిమం మనకు అలర్ట్స్ వస్తాయి. ఆ అలర్ట్స్ రాగానే ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే గోదావరి బెల్ట్ మొత్తము స్ట్రాంగ్ విండ్స్ అవకాశం ఉంది. సో మేము ఆ సంబంధిత స్టేషన్స్, ఆ సంబంధిత ఆఫీసర్స్కి మొత్తం ఈ డేటా ఇచ్చేస్తాం. ఇచ్చినప్పుడు ఇప్పుడు స్ట్రాంగ్ విండ్స్ అవకాశం ఉంది. సో ఇది జరిగినప్పుడు ఏదన్నా స్ట్రక్చర్ కూలే అవకాశం ఉంటుంది. ఏదైనా హోర్డింగ్స్ కానీ, లేదా బస్ స్టాప్లో ఇంకేదన్నా కానీ, లేకపోతే ఏదైనా పాత భవనాలు కానీ కూలే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో అట్లాంటప్పుడు దాన్ని మేము అటెండ్ చేయడానికి ఏ ఎక్విప్మెంట్ కావాలి అది మేము రెడీ చేసుకొని రెడీ ప్రిపేర్ అయి ఉండడానికి ఇది హెల్ప్ చేస్తుందండి. ఒక్కసారి జరిగినప్పుడు కూడా ఏదైనా ప్రమాదం జరిగిన తర్వాత కూడా ఇంకా అది ఇంకెంతసేపు ఉండే అవకాశం ఉంది, లేదు ఎక్కువసేపు అయ్యేది ఉంటే చుట్టుపక్కల డిస్ట్రిక్ట్స్ని కూడా మ్యాన్ పవర్ని, వెహికల్స్ని మొబిలైజ్ చేసుకోవడానికి ఈ అలర్ట్స్ అనేవి మాకు హెల్ప్ చేస్తాయి. సో ఈ సచేత్ అనే application it is run by N D M A, National Disaster Management Authority. అది కాకుండా మన ఐఎండి అలర్ట్స్ కూడా మేము చూస్తూ ఎప్పటికప్పుడు ఆఫీసర్స్ని అలర్ట్ చేస్తూ ఉంటాం.
సార్, అంటే ఇక్కడికి మనకు వన్ జీరో వన్కి కాల్ వచ్చిన తర్వాత ఏ విభాగాలకు సంబంధించి కూడా సమయంతో కూడా ముందుకు అంటే ఇటు సహాయక చర్యలు కానీ తర్వాత ప్రమాదాలు తగ్గించడానికి అగ్నిమాపక శాఖ ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది.
సో మేము ఇప్పుడైతే అండి ఇంటిగ్రేషన్ జరగక ముందు మేము పోలీస్ది కానీ, ట్రాఫిక్ది కానీ, లేకపోతే మెడికల్ది కానీ, జిహెచ్ఎంసీ కానీ, హైడ్రా కానీ ఎవరిదన్నా మనకు హెల్ప్ కావాలి అన్నప్పుడు మేము వాళ్ళకి మాన్యువల్గా ఫోన్ చేసి మాకు పలానా చోట ఫైర్ జరుగుతుంది, ఇక్కడ ఎలక్ట్రిసిటీ పవర్ ఆర్పాలి, లేదా ఇక్కడ ఇద్దరు ఇంజూర్ అయ్యారు, ఒక అంబులెన్స్ అవసరం ఉంది, ఇవన్నీ మేము మాన్యువల్గా చెప్పేవాళ్ళమండి. ఈ ఇంటిగ్రేషన్ జరిగిన తర్వాత వీటన్నిటికీ మేము ఆటోమేటిక్గా మాకు కాల్ వస్తూనే వచ్చినప్పుడే వాళ్ళందరికీ కూడా లైన్ డిపార్ట్మెంట్స్ అన్నిటికీ ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. ఆ ఇంటిమేట్ చేసే మెసేజ్లోనే మొత్తం caller details, caller number, caller పేర్లు, ఆ ఎక్కడి నుంచి కాల్ చేశాడు, ఇష్యూ ఏంటి, ఇవన్నీ డీటెయిల్స్తో సహా ఆ కంట్రోల్ రూమ్స్కి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. సో that వాళ్ళు మా నుంచి డీటెయిల్స్ ఎక్స్పెక్ట్ చేయకుండా వాళ్ళు కూడా మాట్లాడొచ్చు, లేదా డైరెక్ట్ ఆ ప్లేస్కి వెళ్ళిపోవడానికి. సో ఇవన్నీ మా ప్రయత్నాలు మొత్తం కంట్రోల్ ఈ రెస్పాన్స్ టైంని మా సైడ్ నుంచి తగ్గించడానికి చేస్తున్నాము. సో that మా ఎఫిషియన్సీ పెరుగుతుంది.
సార్, అంటే ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఉన్న ఇంటిగ్రేటెడ్ కమాండ్ కమాండ్ కంట్రోల్ ఉంది, తర్వాత ఇక్కడ మనకు ఫైర్ స్టేషన్కి సంబంధించి కమాండ్ కంట్రోల్ ఉంది. ఈ రెండు అనుసంధానం చేసి ఏ విధంగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటున్నాయి?
సో ఇప్పుడు మేము మా నెక్స్ట్ ప్రయత్నం అదే అండి. మొత్తం I triple సిలో that is integrated command central control centre for every disaster in Telangana. So దాంతోపాటు అనుసంధానమైన వెంటనే అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇంటిగ్రేట్ అయిపోతాయి. కాబట్టి మా ప్రయత్నం ఎప్పుడైనా కానీ డైల్ హండ్రెడ్కి కాల్ చేసి ఏదైనా ఫైర్ రిలేటెడ్ ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ మాకు ఆటోమేటిక్గా పాపులేట్ అయిపోవాలి. హండ్రెడ్ వన్ నాట్ వన్కి ఫోన్ చేసి ఏదైనా పోలీస్కి సంబంధించిన కంప్లైంట్ ఉంటే మా దగ్గర నుంచి డేటా అక్కడికి వెళ్ళిపోవాలి. ఈ అనుసంధానం దానికే హెల్ప్ అవుతుందండి. డేటా సీమ్లెస్గా ఐదర్ సైడ్ ట్రా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.
Yeah okay sir, thank you. ఇది మొత్తం మీద అగ్నిమాపక శాఖకు సంబంధించి కూడా ప్రత్యేకంగా కమాండ్ కంట్రోల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ విపత్తు జరిగినా, ఎక్కడ ప్రమాదం జరిగినా ఖచ్చితంగా వన్ జీరో వన్కి ఫోన్ వచ్చిన తర్వాత మొత్తం తొమ్మిది విభాగాలకు శాఖలకు సంబంధించిన వారితో సమన్వయం చేసుకుంటూ కూడా ప్రమాదాలను తగ్గించడంతో పాటు సహాయక చర్యలు కూడా ముమ్మరం చేయడానికి కూడా ఈ కమాండ్ కంట్రోల్ ఉపయోగిస్తున్నారని కూడా తెలుస్తుంది. అయితే రాబోయే రోజుల్లో తెలంగాణలో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కమాండ్ కంట్రోల్ ఎక్కడైతే ఉందో దాన్ని కూడా అనుసంధానం చేసి తర్వాత రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇటు వరదలు కానీ, తర్వాత వర్షం కానీ, అగ్ని ప్రమాదాలు కానీ ఏదైనా విపత్తు జరిగినట్లయితే ఖచ్చితంగా వీరితో కోఆర్డినేషన్ చేసుకుంటూ కూడా ప్రమాదాలను తగ్గించడంతో పాటు తర్వాత సహాయక చర్యలు కూడా ముమ్మరం చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుందని చెప్పి కూడా అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మల్లికార్జున్తో రమేష్, ETV హైదరాబాద్.